కలెక్టర్ గారికి నేను, SV MOHAN REDDY గారు, మేయర్ గారు, కార్పొరేటర్లు, లాయర్లు అందరం కలిసి ఈ లా యూనివర్సిటీ అయితేనేమి, ఎలక్షన్ ఎలక్ట్రికల్ రెగ్యులేటర్ కమిషన్ అయితేనేమి, లోకాయుక్త ఏమి, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మార్చాలనే ఉద్దేశంతోనే హైకోర్టులో వాళ్ళు ప్రభుత్వం తరఫున పిటిషన్ ఫైల్ చేసిన దానికి ఆల్రెడీ ఇంతకుముందే కర్నూలు జిల్లా మనం ఎంతో నష్టపోవడం జరిగింది.
అథారిటీ
అంటే పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన రాజధాని పోగొట్టుకొని ఆ రోజు సమైక్యాంధ్ర కోసం మనం కర్నూలు వాసులుగా మనం ఆ రోజు త్యాగం చేయడం జరిగింది. మళ్ళా మనం దగ్గర దగ్గర ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు జరిగిన అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి మనకు ఖచ్చితంగా అంతకుముందు అన్యాయం జరిగింది. ఈ రాష్ట్రంలో మూడు రాజధానులు ఉంటే అభివృద్ధిలో అన్ని ప్రాంతాలు సమానంగా ఉంటుందనే ఉద్దేశంతోనే కర్నూలుకి జ్యుడిషియల్ క్యాపిటల్ ఇవ్వడం జరిగింది. అటువంటి భాగంగానే హైకోర్టు మనకు ఎందుకు రాలేకపోయింది అనేది కూడా మనకు అందరికీ తెలుసు. కోర్టులో తెలుగుదేశం వాళ్ళు ఫైల్ చేయడం కేసులలో దాంతో నుంచే డిలే కావడం, దానికోసమనే మనకి ఇక్కడ ఈ లోకాయుక్త కానీ మనం ఇవన్నీ కూడా మన వక్ఫ్ బోర్డు అయితేనేమి ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడ లా యూనివర్సిటీ కూడా జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ ఉండే కర్నూలు ప్రజలు అందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటి అవసరం ఉంది. పేద ప్రజలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల కోసం ఆ రోజు లేఅవుట్ వేసినా కూడా లా యూనివర్సిటీ కోసం మనకు కర్నూలు జిల్లాలో ఒక లా యూనివర్సిటీ, మంచి యూనివర్సిటీ వస్తుంది. ఇక్కడ ఉండే ప్రాంతంలో ఉండే పిల్లలందరూ కూడా మంచి లా చదవడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే లా యూనివర్సిటీ లెవెల్లో ఇక్కడ కూడా ఒక యూనివర్సిటీ ఉంటుందనే ఉద్దేశంతోనే దానికోసమనే ఆ రోజు కూడా మనం పేద ప్రజలకు ఇచ్చే భూములు కూడా మనం లా యూనివర్సిటీకి ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అన్నిటికంటే ముఖ్యంగా కర్నూలు జిల్లాతో పాటు ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్ కూడా పాణ్యం నియోజకవర్గంలోనే ఉండడం జరుగుతుంది. ఎక్కువగా ఇప్పుడు ఈయన ఇవన్నీ కూడా సర్వీస్ మాత్రం కర్నూలు జిల్లాతో పాటు ఇంకా అదే భాగంలోనే పాణ్యం నియోజకవర్గం కూడా నష్టపోయే పరిస్థితి ఉండడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా పోకుండా మా వంతు మేము ఇప్పుడే మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం. ఏదైనా కూడా కో లా ప్రకారం మనం కోర్టుకు పోయి లేకుంటే ధర్నాలైనా కానీ ఇంకోటైనా కూడా ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చైనా కూడా ఖచ్చితంగా మేము అవన్నీ కూడా ఇక్కడ నుంచి తరలిపోకుండా మా ప్రయత్నాన్ని మేము ఖచ్చితంగా చేస్తాం. కానీ తెలుగుదేశం నాయకులకు మాత్రం ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. కొంతమంది నాయకులు అధికారం లేనప్పుడు మాత్రం రాయలసీమ గురించి మాట్లాడిన నాయకులు ఈరోజు ఎందుకు రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా పోతానంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారంటే, అంటే కేవలం అధికారం కోసమా? అధికారం లేనప్పుడే రాయలసీమ సమస్యలు గుర్తుకొస్తాయా? అధికారం ఉంటే ఈ సమస్యలు గుర్తుకు రావా? నేను ఆ నాయకులందరూ కూడా కోరేది ఒకటే, మీలో చిత్తశుద్ధి ఏమున్నాయని కూడా ఈ రాయలసీమ వాసిగా, కర్నూలు వాసిగా మీరు అందరూ కూడా ఏదైతే ఉద్యమాలు చేసే నాయకులందరూ కూడా అంతకుముందు రాయలసీమ కోసం ఉద్యమాలు చేసినారో, రాయలసీమ కోసం మొత్తం మీరు అందరూ కూడా ధర్నాలు ఇవన్నీ చేసినారో, అటువంటి నాయకులందరూ కూడా ఇప్పుడు ఈ కర్నూలు జిల్లాలో తరలిపోయే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా నిలబెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తే మీలో చిత్తశుద్ధి ఉంటుంది అనుకుంటాం తప్ప కేవలం మీరు అధికారం కోసమే మాత్రమే మీరు ఉద్యమాలు చేస్తున్నారని ప్రజలు అనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆ నాయకులందరూ కూడా ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వాన్ని కూడా కోరేది ఒకటే, కర్నూలు జిల్లా ఇంతకుముందు ఎంతో నష్టపోయింది, మళ్ళీ అటువంటి జిల్లాను ఇంకా నష్టం జరగకుండా ఈ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ మార్చొద్దండి. ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ పెట్టండి తప్పడం ఉండే ఇన్స్టిట్యూషన్స్ మాత్రం మార్చొద్దని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.